సృష్టికర్త అయిన తండ్రి తన కుమారుని లోకములోనికి ఎందుకు పంపించాడో తెలుసా? ఈ లోకమును రక్షించుటకే పంపించాడట. తీర్పు తీర్చుటకు దేవుడు తన కుమారుని లోకములోనికి పంపించలేదు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన తీర్పు తీర్చటానికి మనుషులు మీరు ఇలాంటి వాళ్ళు, మీరు అలాంటి వాళ్ళు, మీరు ఈ విధంగా నన్ను అవమానిస్తున్నారు, లేకుంటే నన్ను తిరస్కరిస్తున్నారు అని ప్రభు వారిని తీర్పు తీర్చటానికి రాలేదట. కానీ తండ్రి ఆయన ప్రేమస్వరూపుడయ్యుండి తన ప్రియకుమారుని కూడా ఈ లోకంలోనికి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నవారినైనా, ఎలాంటి పాపులనైనా, ఎంత ఘోరమైన ప్రవర్తన కలిగిన వారైనా, ఎలాంటి వారినైనప్పటికీ రక్షించుటకే ఈ లోకమునకు పంపించాడు. ఆయన మౌనంగా ఉన్నాడు కనుక ఈనాడు అందరూ కూడా ప్రభు మాటలను, ప్రభు యొక్క కార్యాలను అంత ఎగతాళిగా, అవమానకరముగా చేస్తూ ఎవరికి తోచినట్లు వారు దేవుని దూషిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. తీర్పు తీర్చట్లేదు ప్రభు, ఎవ్వరికీ తీర్పు తీర్చట్లేదు. కానీ ఆయన ఎట్టివారినైనా రక్షించుటకే ఆయన చేతులు చాచి ఉంచాడు అనే సత్యాన్ని తెలుసుకునండి. లోకం అంతా అందరూ దుష్టుని యందు పడిపోయి ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడాను అసహ్యమైన క్రియలలో బాగా లీనమై బ్రతుకుతున్నారు. వారందరినీ పరిశుద్ధులుగా తీర్చడానికి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును అనగా కుమారుని లోకమునకు పంపించి ఉన్నాడు అని విశ్వసించి మనలో ఉన్న ప్రతి లోపము నుండి విడుదల పొంది ప్రభు యొక్క లేఖనముల ప్రకారముగా జీవిద్దాం.